హలో అండి, welcome back SRK's kitchen. ఎన్ని గంటల పాటు స్టోర్ చేసుకున్న సాఫ్ట్గా ఉండేటట్టు రోటీస్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. రోటీస్ని ఈ పద్ధతిలో తయారు చేసుకోండి. జర్నీ టైంలో అయినా లంచ్ బాక్సెస్కైనా ఎన్ని గంటల తర్వాత తిన్నా సాఫ్ట్గా ఉంటాయి. 2 మీడియం సైజ్ ఆలుగడ్డల్ని క్లీన్గా చేసుకోండి. మెత్తగా ఉడికించుకున్న ఆలుగడ్డల్ని ఇలా మ్యాష్ చేసి పెట్టుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని కొంచెం కొత్తిమీరను చిన్నగా తురిమి వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని 1 కప్పు మైదా పిండిని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఆలుగడ్డలు వేడిగా ఉంటే కొద్దిసేపు స్పూన్తో కలుపుకొని తర్వాత చేత్తో చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇందులో సపరేట్గా వాటర్ వేయక్కర్లేదండి. పొటాటోస్లో ఉండే మాయిశ్చర్తోనే పిండినంతటిని కలుపుకోవచ్చు. లాస్ట్లో 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి లూజ్గా అయింది అనిపిస్తే కొంచెం మైదా పిండిని యాడ్ చేసుకోండి. లేదా పిండి కొంచెం హార్డ్గా ఉంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని రోటీస్ చేసుకోవడానికి వీలుగా ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. మనం చేసుకున్న రోటీస్ అన్నీ ఈవెన్గా రావడానికి ముందే పిండి అంతటిని ఇలా సమానంగా బాల్స్లో ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పిండి చల్లుకుంటూ వీలైనంత పలుచగా ఒత్తుకోవాలి. మీకు వీలైనంత పలుచగా రోటీస్ని ఇలా ఒత్తుకోండి. రోటీస్ అన్నింటినీ ఒత్తుకున్నాక ఆయిల్ని కానీ బటర్ని కానీ వేసి రెండు వైపులా చక్కగా కాల్చుకోండి. రోటీస్ని ఇలా తయారు చేసుకుంటే ఎన్ని గంటల పాటు స్టోర్ చేసుకున్నా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలకి లంచ్ బాక్స్కైనా జర్నీ టైంలో కానీ రోటీస్ని ఇలా తయారు చేసుకుంటే ఎన్ని గంటల పాటు అయినా సాఫ్ట్గా ఉంటాయి. వీటితోనే కాకుండా ఇడ్లీ, దోశ, బోండా, వడ వంటి వాటితో కాంబినేషన్గా చాలా రుచిగా ఉండే అల్లం తయారు చేసేయండి. ప్యాన్లో 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు 5-6 ఎండుమిర్చిని వేసుకోండి. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు వేయించి హాఫ్ కప్ వరకు అల్లం ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా వేయించుకున్నాక ఒక ఉల్లిగడ్డను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక టమాటోను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఇందులో కొద్దిగా చింతపండును వేసుకొని టేస్ట్ని ఎన్హాన్స్ చేయడానికి 1 టీ స్పూన్ వరకు బెల్లం తురుమును వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో వీటన్నింటినీ చక్కగా వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని మెత్తబడే వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా టమాటోస్ మెత్తబడ్డాక స్టవ్ ఆఫ్ చేసి దీని అంతటిని చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారినాక దీని అంతటిని మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని బ్లెండ్ చేసుకుంటే ప్రతి టిఫిన్లోకి రుచిగా ఉండే అల్లం చట్నీ రెడీ అండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెసిపీస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching this video.